Hi friends, welcome back to our channel MS official vlogs. ఈ రోజు అయితే మనం వచ్చేసి దేవి కలార్స్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ లొకేషన్ అయితే చూసుకోవచ్చు, గణేష్ టైల్స్ అపోజిట్ ఉంటుంది షెడ్ వచ్చేసి లక్కోరా మోర్తాడ్ కోరుట్ల సైడ్ ఇక్కడ సైడ్. అట్లనే ఇక్కడ సైడ్ అయితే మనకి పెర్కిట్ ఎంటర్ అవుతాం. ఇక్కడ సైడ్ నుంచి అయితే ఇక్కడనే ఉంటుంది దేవి కళ ఆర్ట్స్ షెడ్ వచ్చేసి గణపతులు. ఇక్కడ ఎంట్రీ అయితే చూసుకోవచ్చు మీరే. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది గణపతులు, మొత్తం గణపతుల వాతావరణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ లోపల ప్రతి ఒక్కటి అయితే గణపతి అయితే చూపిస్తా. ఇక్కడ స్టార్టింగ్ అయితే ఒక చంద్రుడి మీద కూర్చున్న గణపతి, దాదాపు గణపతి హైట్ వచ్చేసి 5 ఫీట్ ఉంటుంది. అట్లనే ఇక్కడ చంద్రుడు బ్యాక్గ్రౌండ్ తోటి అయితే 9 ఫీట్ హైట్ అయితే ఉంటుంది గణపతి వచ్చేసి. నీట్ అంటే నీట్గా ఫినిషింగ్ అయితే చేస్తున్నారు. మొత్తం గోల్డ్ పెయింట్ అయితే వేయడం జరిగింది కిరీటానికి, ఆభరణాలకి. అట్లనే ఇక్కడ పంచ వరకు చంద్రుడి షేప్ వర్క్ అయితే ఇంకా వర్క్ అయితే నడుస్తున్నది. మీరైతే ఫాస్ట్ ఫాస్ట్గా రండి, పటపట అయితే బుక్ అయితే చేసేసుకోండి. ఇక్కడ కలర్ వర్క్ అయితే నడుస్తున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దాదాపు ఇక్కడ 6 గణపతులు అయితే డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయి. వర్క్ అయితే నడుస్తున్నది ఇప్పటికైతే. ఇక్కడ గణపతికి అయితే 3 నామాలు అయితే ఇవ్వడం జరిగింది బ్యాక్గ్రౌండ్. ఇలాంటి కొత్త కాన్సెప్ట్ తోటి అయితే గణపతులు తయారైతే చేస్తున్నారు. మన కోరుట్ల కూడా ఇట్లాంటి కాన్సెప్ట్ తోటి అయితే గణపతులు లేవు ఏ కలర్స్లో కూడా. మన పెరికిట్లో దేవి కలర్స్లోనే అవైలబుల్ అయితే ఉన్నాయి. అట్లనే లిమిటెడ్ అయితే ఉన్నాయి పీస్లు. ఫటాఫట్ అయితే బుక్ అయితే చేసేసుకోండి. అట్లనే మీకు ఏమైనా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద అయినా లేకుంటే కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ అయితే ఇస్తా, దేవి కలర్స్ ఆనంద్ బ్రదర్ అయితే మీరైతే కాంటాక్ట్ అయితే కండి. ఇక్కడ చూసుకోవచ్చు కిరీటానికి అయితే శేషనాగి ఇచ్చిళ్ళు. ఇక్కడ బొట్టు అయితే యూనిక్ మోడల్ అయితే ఇచ్చిళ్ళు. ఇక్కడ దేవి కలర్స్లో ప్రతి ఒక్క గణేష్ ఐడిల్కి కొత్త కొత్త బొట్టు అయితే పెట్టడం జరిగింది. ఇంకెవరైనా మన ఇన్స్టా పేజీని ఫాలో చేయకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో చేయండి. ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే వస్తాయి దాంట్లో. ఇప్పుడైతే వర్క్ అయితే నడుస్తున్నాయి దేవి కలర్స్లోని. ఇంకా కొన్ని గణపతులు అయితే ఉన్నాయి, చూపిస్తా. ఇక్కడ మరొక డిఫరెంట్ గణేష్ ఐడిల్ని అయితే చూసుకోవచ్చు. ఇక్కడ unique model little Krishna type అయితే ఉన్నది. హైలైట్ అంటే హైలైట్ ఉన్నది గణపతి వచ్చేసి. ఇక్కడ ఉయ్యాల ఊగినట్టయితే ఇచ్చిల్లు గణపతి మోడల్ వచ్చేసి యూనిక్. ఇక్కడ మనకి కోరుట్లలో కూడా ఇలాంటి గణేష్ ఐడిల్ తయారైతే చేస్తలేరు. ఇదైతే కొత్త కాన్సెప్ట్ ఉన్నది 2025లో. మనకి ఇక్కడ ఆనంద్ బ్రదర్ అయితే మనకి ఇక్కడ తయారైతే చేస్తున్నారు. కొత్త కాన్సెప్ట్, ఎప్పుడైనా కొత్త కొత్త కాన్సెప్ట్ తోటి అయితే రావడం జరుగుతున్నాయి ఇక్కడ దేవి కలర్స్ పెరికిట్లో. ఇక్కడ చూసుకోవచ్చు, కలర్ అయితే డిఫరెంట్ ఇచ్చిళ్ళు. ప్రతి గణపతికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నది. ఇక్కడ కృష్ణుడు టైప్ అయితే గణపతి నెక్స్ట్ లెవెల్ ఉన్నది, యూనిక్ మోడల్. ఉయ్యాల మీద కూర్చున్నట్టయితే ఉన్నది, బందోబస్తున్నది మొత్తం గణపతి వచ్చేసి. ఇక్కడ మొత్తం వెల్డింగ్ వర్క్ అయినది, A to Z work అయితే నీట్ అంటే నీట్గా ఫినిషింగ్ చేసిళ్ళు. అట్లనే మంచిగా నీట్గా చేసేసిళ్ళు. ఇక్కడ చూసుకోవచ్చు కింద మాత్రం గణపతి నెక్స్ట్ లెవెల్, క్రేజీ అంటే క్రేజీ ఉన్నది.
అట్లనే ఇక్కడ క్లోజ్గా అయితే చూసుకోవచ్చు, కలర్ వర్క్ అయినా పెయింట్ వర్క్ అయినా నెక్స్ట్ లెవెల్ అయితే చేసిళ్ళు. ఇక్కడ సైడ్ కూడా కలర్ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ గణపతికి బ్యాక్గ్రౌండ్ అయితే కలర్ వేసేసిళ్ళు. ఉయ్యాల మీద కూర్చున్న గణపతి నెక్స్ట్ లెవెల్ ఉన్నది. ఈ గణపతి వచ్చేసి దాదాపు బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ తోటి అయితే 9 ఫీట్ హైట్ అయితే ఉంటుంది. అట్లనే ఇక్కడ కొన్ని గణపతులు అయితే తయారైతే చేస్తున్నారు. ఇక్కడ సైడ్ అయితే పంచ వర్క్ అయితే కాలేదు. పంచ వర్క్ అయినాక కూడా మీకు ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తా. మీరైతే మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ కొత్త మోడల్ మరొక గణేష్ ఐడి శ్వేషనాగ్ అయితే ఇచ్చిళ్ళు. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ మొత్తం ఇక్కడ సిల్వర్ పెయింట్ అయితే వేసిళ్ళు. మెరుస్తుంది గణపతి బ్యాక్గ్రౌండ్ అయితే. గణపతికి ఇక్కడ నామాలు అయితే పెట్టడం జరిగింది, బొట్టు ఇక్కడ క్లోజ్గా చూసుకోవచ్చు మీరు. అట్లనే గోల్డ్ పెయింట్ అయితే మెరుస్తున్నాయి కిరీటానికి, ఆభరణాలకి. ఇంకా పంచవర్క్ అయితే కాలేదు. మీకైతే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తా. సింహాసనం మీద కూర్చున్న గణపతి డిఫరెంట్ స్టైలు ఈ షేడ్లో మరొకటి. ఇక్కడ దాదాపు గణపతి వచ్చేసి 9 ఫీట్ హైట్ అయితే ఉంటుంది ఈజీగా. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ కలరు, దీనికి బ్యాక్గ్రౌండ్ అయితే బ్రౌన్ కలర్ అయితే వేసిళ్ళు గణపతికి వచ్చేసి బ్యాక్గ్రౌండ్ శ్వేషనాగు. ఈ గణపతి కూడా సేమ్. ఈ గణపతికి ఏంటంటే బొట్టు వరకు డిఫరెంట్ ఇచ్చిళ్ళు, 3 నామాలు వెంకటేశ్వర స్వామి టైప్లో అయితే ఇచ్చిళ్ళు. ఈ గణపతి కూడా పంచవరకు అయితే కాలేదు. సింహాసనం మీద కూర్చున్న గణపతి, ఈ రో అంతా సేమ్ గణపతిలే. అట్లనే ఇక్కడ మరొక డిఫరెంట్ గణేష్ ఐడిల్ అయితే ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు, సింహాసనం మీద కూర్చున్న గణపతి, కానీ డిజైన్ అయితే కొత్త ఇచ్చిండు కింద పీటకైతే. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే వస్తాయి గణపతికి. ఇంకా టోటల్గా అయితే వర్క్ అయితే నడుస్తున్నది. మీకైతే ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇస్తా. గణపతులు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టోటల్గా చూసుకోవచ్చు ఈ గణపతులు అయితే ఇప్పుడు చూసిళ్ళు. అట్లనే ఇక్కడ మరొక యూనిక్ గణపతి అయితే చూపిస్తా. స్టాండింగ్ పొజిషన్, ఫ్లూట్ మీద నిల్చున్న గణపతి నెక్స్ట్ లెవెల్ ఉన్నది. పంచ వర్క్ అయితే కాలేదు, బాడీ వర్క్ అయితే అయిపోయింది. కవర్ అయితే వేసేసిళ్ళు మొత్తం డస్ట్ పడుతుందని. ఇక్కడ చూసుకోవచ్చు శేషనాగు మీద నిల్చున్న గణపతి. ఇక్కడ సైడ్ అయితే దాదాపు స్టాండింగ్ పొజిషన్లు ఉన్నాయి గణపతులు. ఇక్కడ మరొక different Ganesh idol little Krishna. మనకి ఇక్కడ గద పైన కూర్చున్న గణపతి యూనిక్ మోడల్, క్రేజీ అంటే క్రేజీ ఉన్న గణపతి వచ్చేసి హైట్ దాదాపు 4 ఫీట్ నుంచి 5 ఫీట్ మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. ఫినిషింగ్ మాత్రం హైలైట్ అంటే హైలైట్, నీట్ అంటే నీట్ చేసిళ్ళు గణపతికి. ఇక్కడ చూసుకోవచ్చు పీట అయితే ఇక్కడ చూసుకోవచ్చు, గద మీద కూర్చున్న గణపతి ఫ్లూట్ పట్టుకొని కృష్ణుడు టైపు నెక్స్ట్ లెవెల్ ఉన్నది గణపతి వచ్చేసి. దాదాపు ఇట్లాంటి లిమిటెడ్ అయితే ఉన్నాయి పీసులు, ఒక 6-7 ఐడిల్స్ అయితే ఉన్నాయి. మీరైతే ఫస్ట్ ఫస్ట్ అయితే బుక్ అయితే చేసేసుకోండి. ఈ గణపతి కూడా కొత్త కాన్సెప్ట్ తోటి అయితే ఉన్నది. ఇట్లా సర్కిల్ లెక్క ఉన్నది, సర్కిల్ లెక్క ఉన్నది గణపతి. లిటిల్ కృష్ణ అయితే కూర్చున్నాడు ఇక్కడ మధ్యలో అయితే. మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి చంద్రుడు టైప్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనుకుంటున్నా. ఇక్కడ మొత్తం స్టాండింగ్ పొజిషన్, సింహం మీద కాల్ అయితే పెట్టడం జరిగింది గణేష్ ఐడిల్ అయితే. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. ఫినిషింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే చేస్తున్నారు ఇక్కడ దేవి కల ఆర్ట్స్ పెర్కిట్. మొత్తం స్టాండింగ్ పొజిషన్లే. దాదాపు ఒక 8 గణేష్ ఐడిల్స్ వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ డమరుకం మీద నిల్చున్న గణపతి, అట్లనే డిఫరెంట్ డిఫరెంట్ ఏనుగు తల మీద నిల్చున్న గణపతి. ఇక్కడ చూసుకోవచ్చు క్లోజ్గా మీరు గణపతి వచ్చేసి.
క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి గణపతి వచ్చేసి. ఒక్కసారి విజిట్ చేయండి దేవి కల ఆర్ట్స్ పెర్కిట్. ఇక్కడ మొత్తం మల్లార్ స్వామి గణేష్ ఐడిలు కూడా ఉన్నది. మొత్తం కవర్ అయితే వేసేసి పెట్టేసిళ్ళు. మన ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా చూడాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్లో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ సింహాసనం మీద కూర్చున్న గణపతి డిఫరెంట్ ఇచ్చిల్లు ఈ గణపతికి అయితే. ఇంకా పంచవరకు అయితే కాలేదు. సో ఈ అంతా రో అంతా సేమ్ గణపతులే ఇప్పుడు చూపించిన గణపతులు. బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి గణపతులు, కానీ కవర్ అయితే వేసేసి పెట్టేసిళ్ళు. అట్లనే ఆ గణపతి కూడా యూనిక్ మోడలే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయి. ఇక్కడ సింహాసనం మీద కూర్చున్న గణపతి, బట్ సైడ్కి అయితే డిఫరెంట్ అయితే ఇచ్చిళ్ళు గణపతి సైడ్లకి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నది. ఇంకా పంచవరకు అయితే కాలేదు, బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా వస్తాయి ఈ గణపతికి. ఇక్కడ క్లోజ్గా అయితే చూసుకోవచ్చు గణపతి. ఇక్కడ తల మీద అయితే బొట్టు డిఫరెంట్ అయితే ఇచ్చిళ్ళు. ప్రతి ఒక్క గణపతికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే బొట్టు అయితే ఇవ్వడం జరిగింది గణేశుడికి. ఇక్కడ సేమ్ గణపతే బట్ బొట్టు డిఫరెంట్ అయితే ఇచ్చిళ్ళు, నామాలు అయితే పెట్టడం జరిగింది. ఈ గణపతికి ఇక్కడ ఈ గణపతి కూడా బొట్టు అయితే డిఫరెంట్ ఇచ్చిళ్ళు. క్లోజ్ అయితే చూసుకోవచ్చు మీరు, నెక్స్ట్ లెవెల్ ఉన్నది ఈ గణపతికి. ఇక్కడ గోల్డ్ పెయింట్ మొత్తం బాడీకి, ఆభరణాలకి, పంచవర్క్ అయితే కాలేదు. సో మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గణపతులు ఇంకెవరైనా బుక్ చేసుకుంటే ఒక పరి వాళ్ళ యూత్ పేరు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై శ్రీ గణేష్ అని కామెంట్ చేయండి. అట్లనే ఇంకెవరైనా విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you for watching this video. వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టా లింక్ ఉంటుంది, ఫాలో చేయండి. Thank you for watching this video. జై శ్రీ గణేష, జై శ్రీరామ్.